గిరిజన విద్యార్థి సంఘం పిలుపు మేరకు అసెంబ్లీ ముట్టడికి సిద్ధమైన గిరిజన విద్యార్థి సంఘం నాయకులను పరిగి పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా జీవీఎస్ వికారాబాద్ జిల్లా అధ్యక్షులు రాథోడ్ శ్రీనివాస్ నాయక్ మాట్లాడారు. గిరిజనుల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. లేకపోతే గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ప్రజాభవన్ను ముట్టడిస్తామని హెచ్చరించారు.
అందరికీ ముందుగా జై శివలాల్, జై భీమ్, జై మూల్ నివాసి. నా పేరు రాథోడ్ శ్రీనివాస్ నాయక్, గిరిజన విద్యార్థి వికారాబాద్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నేడు మాకు అక్రమంగా అరెస్ట్ చేసి పరిగి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మాకు సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ పదిహేనవ ఫిబ్రవరిన మాకు సెలవు దినంగా ప్రకటించాలని మేము గత ప్రభుత్వాలను కూడా, కేసీఆర్ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించడం జరిగింది. అదే భాగంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు అక్రమ అరెస్టులు తప్పలేవు మాకు. ఎటు వైపు చూసినా ఈరోజు గిరిజనులకు అణగదొక్కే విధంగానే ప్రభుత్వం నడుస్తూ ఉంది తప్ప మా గిరిజనుల వైపు చూడటం లేదు. మా గిరిజనుల ఆరాధ్య దైవమైనటువంటి సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని మాకు ఫిబ్రవరి పదిహేనున సెలవు దినంగా ప్రకటించాలని, లేని యెడల మేము రాష్ట్ర ప్రజాభవన్ని కూడా ముట్టడించే భాగంగా మేము ప్రయత్నిస్తామని చెప్పేసి లంబాడి హక్కుల పోరాట సమితి గిరిజన విద్యార్థి సంఘం తరపు నుండి మేము హెచ్చరిస్తా ఉన్నాము. నేడు మాకు నాతో పాటు లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి గోవింద్ నాయక్ను కూడా అక్రమంగా అరెస్ట్ చేసి పరిగి పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. అందులో భాగంగానే కుల్కచర్ల పోలీస్ స్టేషన్లో మా ప్రధాన కార్యదర్శి అయినటువంటి రాజేందర్ రాథోడ్ మరియు కుల్కచర్ల మండల అధ్యక్షులు ప్రకాష్ నాయక్ను మరియు మా జిల్లా కార్యవర్గ సభ్యులు బలరాం నాయక్ను, రమేష్ నాయక్ను అక్రమంగా అరెస్ట్ చేసి కుల్కచర్ల పోలీస్ స్టేషన్ కూడా తరలించడం జరిగింది. వారిని వెంట.